సంబరాలు చేసుకుంటున్నారు కాంగ్రెస్ నాయకులు. ఎంత అవినీతికి దిగజారారంటే కేసీఆర్ కుటుంబమేనా మేము దగా చేసేది, మేము చెయ్యలేమా, వాళ్ళకంటే 100 రెట్లు ఎక్కువ చేస్తామని చేసి నిరూపించుకుంటాడు మన రేవంత్ రెడ్డి అన్న గారు. ఇలా పోతే రేపు మన గవర్నమెంట్ పరిస్థితి ఏంది, మన పరిస్థితి ఏంది? గవర్నమెంట్ అప్పులు చేస్తున్న ప్రతి ఒక్కరికి ఆ అప్పు మిగిలిచిపోతా ఉంది. ఈ విధంగా పోతే మన పరిస్థితి ఏంటి అనేది ప్రతి ఒక్కరు గమనించాలి. ప్రతి ఒక్కరు సమాయత్తమయ్యి మనం మన కార్యకర్తలను, మనము ప్రజలను ఉద్దేశించి ప్రతి ఒక్కరము BJPకి అండగా ఉండి ఈ విధంగా మనము ప్రతి కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతున్నాం.
చాలా 40 సంవత్సరాలుగా నిరంతరం ప్రజల పక్షాన కల్వకుర్తి ప్రాంత ప్రజల యొక్క సమస్యల పట్ల నిరంతరము అల్పెరుగని పోరాటం చేస్తున్నటువంటి మన ప్రియతమ నాయకులు, భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకులు ఆచరణ గారు, అదేవిధంగా నాతోటి రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కూడా కదం తొక్కి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ రేవంత్ రెడ్డి గారి పాలన సంవత్సరం పూర్తయిన సందర్భంగా వారి యొక్క హామీలు అమలు కాలేదని, ఈ ప్రాంతంలో ఏ ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందలేదని, ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగలేదని కల్వకుర్తి పట్టణంలో, ముఖ్యంగా కల్వకుర్తి అసెంబ్లీలో కూడా ఈ ప్రాంత నాయకుడు సీఎం అయినా ఎమ్మెల్యే అయినా ఈ ప్రాంతానికి ఒరిగిందేమీ లేదని కదం తొక్కుతూ ప్రజల పక్షాన ఆచారణ గారి నాయకత్వాన ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టనికే, వైఫల్యాలను ఎండగట్టనికే ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. సంవత్సర కాలం చూసిర్రు మా నాయకులు. ఈరోజు ఈ తాలూకాకు ఇప్పుడైనా సంవత్సర కాలంలో ఈ ప్రాంత వాసి ముఖ్యమంత్రి అయిందని సంతోషపడ్డాం. ఈ ప్రాంత వాసి ముఖ్యమంత్రి అయితే మన ప్రాంతానికి ఎన్నో వస్తాయి, ఏదో అవుతుంది అని గమనించినాం. కానీ మనం ఈ సంవత్సర కాలంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఏ ఒక్కటైనా కల్వకుర్తి ప్రాంతానికి ఒరిగిందేమీ లేదని చెప్పి మనందరికీ తెలుసా లేదా? ఈరోజు చూస్తున్నాం సంక్షేమ పథకాలలో ఏ ఒక్కటి కూడా అమలు చేయనటువంటి ప్రభుత్వము రేవంత్ సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వం అన్నటువంటి విషయాన్నే గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా స్థానికంగా కల్వకుర్తి ప్రాంతంలో మనం చూస్తా ఉన్నాం, 40 సంవత్సరాల నుండి ఎంతో మంది ఎమ్మెల్యేలను, ఎంతో మంది ఎంపీలను ఎంతో మంది కేంద్రానికి పోయినా ఈ ప్రాంతవాసి ముఖ్యమంత్రి అయిండు. 6 నెలలనే తిరగక ముందే తన ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది. ఈ ప్రాంతం అంతా కూడా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఏర్పడతాయి. ప్రతి గ్రామము, ప్రతి తండా, ప్రతి ఊరు నీళ్లు రావాలి, ఎత్తిపోతలు పూర్తి కావాలి. పూర్తి అయిందా? కాలేదు. పోనీ పూర్తి కాకపోగా ఆ లబ్ధిదారులకు, రైతులకు, ఎవరైతే నష్టపోయినటువంటి రైతులకు పరిహారం అందిందా? అందలేదు. గతంలో భారతీయ జనతా పార్టీ ఆచార్య గారి నాయకత్వాన 15,000 మందితోటి చెల్లో అసెంబ్లీ కార్యక్రమంతో కల్వకుర్తి కదం తొక్కితే అప్పుడు అరకొర నిధులు ప్రభుత్వం దిగి వచ్చి మెడలు వంచితే కొన్ని పనులు జరిగినాయి తప్ప ఈ ప్రాంతానికి ఒరిగిందేమీ లేదు, ఈ ప్రభుత్వం చేసిందేం లేదు, ఈ రేవంత్ సర్కారు చేసిందేం లేదు. ఈ యొక్క ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఈ యొక్క ప్రాంత అభివృద్ధికి ఒకటే గమనించాలి.
అన్నా కొంచెం.
కల్వకుర్తిలో కాంగ్రెస్ వైఫల్యాల పైన ఒక సంవత్సరము పూర్తయిన తర్వాత నోరు విప్పాలని, లేకపోతే వాళ్ళు చేస్తున్న మంచి పనులకు ఇబ్బంది పెట్టాలని మనం అనుకోలేదు. వాళ్ళు ఒక్క సంవత్సరంలో ఏం చేస్తారో చూద్దామని చెప్పి మనం ప్రశాంతంగా ప్రజలు కూడా గమనిస్తారని చెప్పి ఊరుకున్నాం. నిన్నటికి ఒక్క సంవత్సరం అయింది ప్రమాణ స్వీకారం చేసి, 365 రోజులు అయింది. ఒక్క సంవత్సరం నెల కింద ఇదే కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది? డిసెంబర్ 9 నాడు 2 లక్షల రుణమాఫీ చేస్తా, ఎవడన్నా 1 లక్ష తెచ్చుకుంటే మీరు పోయి అవి కట్టి 2 లక్షలు తెచ్చుకోర్రి, 50,000 కట్టి 2 లక్షలు తెచ్చుకోర్రి. డిసెంబర్ 9వ తారీఖున సోనియా గాంధీ జన్మదినాన మీకు 2 లక్షలు మాఫీ అయితే మీరు సంతోషంగా ఉండొచ్చు అన్నాడు. ఆ డిసెంబర్ 9 పోయింది, రేపు డిసెంబర్ 9 వస్తుంది. ఇప్పటి వరకు 40% మందికి కూడా రుణమాఫీ జరగలే, 2 లక్షల ఊసే లేదు. దీనికి కాంగ్రెస్ పార్టీ జవాబు చెప్పాలి. మిగతావి చెప్పిండ్రు 100 రోజులలో చేస్తాం. ఇది ఒక్కటేమో ఆయన 7 నాడేమో ప్రమాణ స్వీకారం, 9 తారీఖు నాడేమో సోనియా గాంధీ జన్మదినాన రుణమాఫీ. ఇక మిగతా 6 గ్యారంటీలు 100 రోజులలో పూర్తి చేస్తామన్నాడు. 100 రోజులలో పూర్తి చేస్తామని తెలంగాణ ప్రజల్ని బొంద పెట్టేటట్టు చేసింది. హైదరాబాద్లో ఈ 6 గ్యారంటీలు తెలంగాణలో అడుగుతారని ఎవడు అడగని హైడ్రాను ముందర పెట్టిండు. హైడ్రాని పెట్టిండు, హైడ్రామా చేసిండు. సాధన్ కాలేజీ, ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ కాలేజీ నట్ట నడి చెర్ల కట్టిండు. నట్ట నడి చెర్ల కడితే రోజు పేపర్లలో వచ్చింది, ఇక దీన్ని రేపు కూల కొడతాం, ఎల్లుండి కూల కొడతామని. వాడాడ కూల కొడతాం అనేటాళ్ళకు ఈడ డిఆర్డిఎల్ కాడ చంద్రాయణ గుట్ట కాడ భూలక్ష్మి అమ్మవారి గుడి కూల కొట్టింది. ఎప్పుడైతే ఈడ గుడి కూల కొట్టిర్రో ఆడ బిల్డింగ్ భద్రంగా ఉన్నది, ఈడ గుడి కూలిపోయింది. ఏమన్నా అంటే బిడ్డ ఆ కాలేజీకి ఇట్లా కూల కొడితే హైదరాబాద్ లో మత కల్లోలాలు అయితే హైడ్రా బంద్ పెడతావా లేదా, లేకపోతే నువ్వు బంద్ అయిపోతావు అంటే హైడ్రా బంద్ అయిపోయింది. కానీ ఎర్ర కుంటలు కట్టిన ఇండ్లు కూలగొట్టలే, ఓవైసీ హాస్పిటల్ కట్టినటువంటి కుంట అది కూలగొట్టలే, కుంటలు కట్టిన కాలేజీ కూలగొట్టలే. ఏది కూలగొట్టిరంటే దానికి రివెంజ్ గా భూలక్ష్మి అమ్మవారి విగ్రహం కూలగొట్టేసి దుర్మార్గులు. అదొక్కటే కాదు, ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో అమ్మవారి విగ్రహం కూలగొట్టిర్రు. సికింద్రాబాద్ లో అమ్మవారి విగ్రహాన్ని ఎగిరెగిరి తన్ని విగ్రహాన్ని కూలగొట్టిండు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డిని, అయ్యా నువ్వు వచ్చినాక దేవి దేవతల విగ్రహాలను కూలగొడుతుంటే నువ్వేం పని చేస్తున్నావని నేను అడుగుతున్నా. సనాతన ధర్మానికి నువ్వు ఇచ్చే గౌరవం ఇదేనా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ నేను అడుగుతున్నా, 6 గ్యారంటీలల్లా రైతులకు 10,000 ఇస్తుంటే నేను వచ్చిన వెంటనే 15,000 ఇస్తా 100 రోజులలో అన్నాడు. వచ్చి ఇవాళకి 400 రోజులు అయింది. రేపు ఈ నెల పోతే నేను అడుగుతున్నా, 10,000 రూపాయలు కేసీఆర్ గవర్నమెంట్ పోయేటప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆపితే ఎలక్షన్ అయినాక ఒక్కసారి వచ్చింది. ఇప్పుడు 2 సార్లు రావాలి రైతు బంధు. రైతు భరోసా అనుకో, రైతు బంధు అనుకో, నువ్వు రైతుకి ఇచ్చేటువంటి సహకారం అనుకో, 2 దఫాలు రావాలి. 10,000 నుంచి 15,000 నువ్వు ఇయ్యాలి. నీ దమ్ముంటే, కాంగ్రెస్ పార్టీకి దమ్ముంటే ఈ 2 రైతు రుణమాఫీ ఏదైతే రైతు బంధు ఇయ్యాలని చెప్పి BJP డిమాండ్ చేస్తుంది.
ఇది చెప్పినందుకు నీకు ఓట్లేసిర్రు, ఇది చెప్పినందుకు నీకు ఓట్లేసిర్రు. కాబట్టి నువ్వు 2 రైతు బంధు ఇవ్వాలి. మూడోది, 2000 రూపాయల పింఛన్ వస్తుంటే ముసలోళ్ళని అడిగింది ఈయన, ఇప్పుడు పింఛన్ ఎంత వస్తుంది అంటే 2000 అన్నారు. రేపు 100 రోజులలో ఎంత వస్తుంది? 4000 అన్నాడు. వచ్చిందా 4000 ఊర్లలో ముసలోళ్ళకు? వికలాంగులకు వచ్చిందా 6000? నేను అడుగుతున్నా ఇవాళ ఈ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందల ఈ 3 విషయాలు చెప్తేనే నువ్వు ఎమ్మెల్యే అయినావు, లేకపోతే ఇవాళ నీకు కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ దక్కపోవు. నేను అడుగుతున్నా ఇవాళ ఆడపిల్ల పెళ్లి చేస్తే 1,00,000 రూపాయలు ఇస్తూ దాని వెంబడి తులం బంగారం పెడతాను అన్నాడు. నిన్న 3 రోజుల కింద 6 నెలల కింద పెళ్ళైనటువంటి ఒక కష్టపడి అప్పు చేసి తప్పు చేసి ఒక తండ్రి బిడ్డ పెళ్లి చేసి 6 నెలలు అయింది, నెల అయింది, 2 నెలలు అయింది. వాడు 6 నెలలు అయినాక మళ్ళా వాళ్ళ భార్యని వాపసు పుట్టింటికి తోలిచ్చిండు. ఆ తండ్రి నా దగ్గరికి ఆ బిడ్డను తోలుకొని వచ్చిండు. అయ్యా 5 నెలలు బాగానే ఉన్నాడు, 6వ నెల వచ్చిండు, నా బిడ్డని ఇంటికి పంపిస్తున్నాడు, తోలుకపోతలేడు, జర ఫోన్ చేయను. నేను ఫోన్ చేసి వాడిని పిలిపించిన, నేను పిలిపిస్తే వాడు వచ్చిండు పిల్లగాడు. ఏమరా నాయన 5 నెలలు అయింది, 6 నెలలు అయిందే కదా, అప్పుడే పిల్లలు తోలుకపోతలేమంటే, లేదు సార్ పెళ్ళప్పుడు ఈయన ఏం చెప్పిండంటే 2 లక్షల రూపాయలు ఇస్తా, ఓ తులం బంగారం ఇస్తాను అన్నాడు. మరి ఏమైంది అని అంటే నాకు 1,00,000 రూపాయలు ఇచ్చిండు సార్, ఇంకా 1,00,000 రూపాయలు ఇవ్వాలి, తులం బంగారం ఇవ్వాలి, ఈయన మాట ఇచ్చిండా లేదా అడుగు సార్ అన్నాడు. నేను అడిగిన తండ్రిని, అవునయ్యా నేను కాంగ్రెస్ పార్టీ సీఎం, ఎమ్మెల్యేలు, మంత్రులందరూ 1,00,000 రూపాయలతో పాటు బంగారం ఇస్తా అంటే నా కష్టార్జితం 1,00,000 రూపాయలు ఇచ్చినా వాడు ఇస్తున్న 1,00,000 రావాలి, వాడు ఇస్తున్న బంగారం రావాలి, వాడు ఏడాది అయింది ఎలా, నేను ఇప్పటికి 6 నెలలు అయింది, నేనే ఎడికెళ్ళి తెచ్చిస్తా అంటున్నాను. వీడిస్తున్న లక్ష లేవు, వీడిస్తున్న బంగారం లేదు. ఇలా గ్రామాలల్లో ఆడబిడ్డల పరిస్థితి ఆశ పెట్టి ఓట్లేపించుకొని గద్దెనెక్కి ఎమ్మెల్యేలై మంత్రులై ఇలా తమాషా చూస్తున్నారు. నేను అడుగుతున్న ఎమ్మెల్యేలను, మీకు నోరు లేదా? మరి తులం బంగారం ఏడాదా 100 రోజులలో ఇస్తున్నారు కదా, ఎందుకు ఇయ్యలేదు చెప్పు.
ఇదే కాదు, చదువుకునే పిల్లలకు ఏడాదికి డబ్బులు ఇస్తాడు, ఉద్యోగం ఇస్తా, ఉద్యోగం ఇవ్వకపోతే నెలకు 4,000 రూపాయలు ఇస్తా అన్నాడు. ఇవాళకి సంవత్సరం అవుతుంది, ఒక్కరికి కూడా ఒక్క రూపాయి ఇయ్యలేదంటే నీ ప్రభుత్వం సంవత్సర కాలంలో ఏం చేసిందంటే, ఏం చేసిండ్రా ఎల్లే అంటే వేసిన కొంకడు ఆందే ఉంది, ఆడోళ్ళని ఎర్ర బస్ ఎక్కి తిరగమన్నాడు. ఇప్పుడు మొగల్లో కొత్త డ్యూటీ పడ్డది. ఈమె చిన్న చిన్న పళ్ళకు కల్వకుర్తికి వస్తుంది, ఈడ దొరకపోతే కాదు, ఏ పట్టం పోయేస్తామని ఎర్ర బస్సు ఎక్కుతుంది, పట్టం పోతుంది, ఆడ తిరుగుతుంది, పొద్దులు వస్తుంది. ఇంటికాడున్నోడు ఎట్లా వస్తుంది కదా అని వండి పెడుతున్నాడు ఈయన. ఇలా పరిస్థితి. ఈ ఆడోళ్ళు కూడా విసుగొచ్చింది బస్సు ఎక్కి ఎక్కి. ఈ అందులో ఏముండదు, పుణ్యానికి గంటల కాల గుర్రకు ఎక్కినట్టు ఎక్కుతుర్రు, పుస్తలు కొట్టేస్తుర్రు. ఇలా వాళ్ళకు కూడా విరక్తి పుట్టింది. ఈయన చేసిన పని ఒకటే, పుణ్యానికి వచ్చిన బస్సులు ఎక్కి తిరుగుతున్నారు, ఇది తప్ప ఏం లేదు. నేను అడుగుతున్నా ఓ ఎమ్మెల్యే, కల్వకుర్తి ఎత్తిపోతల పథకం ఇప్పటి వరకు నాగిళ్ళ దాకా నీళ్లు రాలే. నేను అడుగుతున్నా, ఏమైంది కల్వకుర్తి ఎత్తిపోతల పథకం? కల్వకుర్తి ఎత్తిపోతల పథకంలా పెద్ద కాలువ తప్ప చిన్న కాలువలు లేవు, పిల్ల కాలువలు లేవు. జానెడంత కాలువ తీయలే మీ ముఖాలకు. అప్పుడెప్పుడో రాజశేఖర్ రెడ్డి తొమ్మి పెట్టిన కాలువలు తప్ప ఒక్క జానెడు కాలువ దొమ్మలే మీ ముఖాలకు. పోయినోడు దొమ్మలే, వీడు దొమ్మలే. నేను అడుగుతున్నా, 6 గ్యారంటీలల్లా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారు. ఎక్కడ పోయిన ఇందిరమ్మ ఇండ్లు? ఆ ఇందిరమ్మ ఇండ్లు రేపు సంక్రాంతి తర్వాత ఇస్తామంటున్నారు. దాంట్లో బీసీలకు లేవు, పేద బీసీలకు లేవు, పేద ఓసీలకు లేవట. ఇచ్చేది తాలూకాకు 3000 ఇండ్లంట. పోయినోనికి నరేంద్ర మోడీ 1,00,000 ఇండ్లు ఇచ్చాడు. పాపం ఏడో జాగుంటాడో కట్టుకొని, నేను 2 లక్షలు ఇస్తా, నువ్వేమన్నా ఉంటే 1 లక్ష 2 లక్షలు నువ్వు ఇయ్యి, వాళ్ళు కూడా 1 లక్ష 2 లక్షలు అప్పు చేసి కట్టుకుంటారు. 1,00,000 ఇళ్లకు నరేంద్ర మోడీ డబ్బిస్తే వాడు వాళ్ళకు ప్రజలకు ఇవ్వకుండా ఆడిన డబుల్ బెడ్రూమ్లు కట్టిండు, డబ్బా కొట్టుకున్నాడు, ఆ డబ్బా కొట్టుకొని పోయిండు. ఇప్పుడు డబ్బా లేక 100 ఇల్లు డబుల్ బెడ్రూమ్లు కట్టిండు. ఇవాళటి వరకు వాళ్ళకి ఇంతవరకు ఇయ్యలే. 10 ఏళ్ళు ఆయన కట్టి.
10 ఏళ్ళ కట్టిన ఇండ్లు వంచలే, కానీ కాంగ్రెస్ పార్టీ సంబరాలు చేసుకుంది. ఇస్తన్న బంగారం ఇయ్యలే, కానీ కాంగ్రెస్ పార్టీ సంబరాలు చేసుకుంది. రైతులకు ఇస్తున్న 15,000 ఇయ్యలే, అయినా సంబరాలు చేసుకుంది. రైతులకు ఇస్తున్న 2 లక్షలు రుణమాఫీ చేయలే, అయినా సంబరాలు చేసుకుంది. ఒక్క మహిళ ఇంట్లో ఉంటే ప్రతి మహిళకు 2,500 నెల నెల ఇస్తాడు. 12 నెలలు అయింది, ఒక్క నెల కూడా 2,500 ఇయ్యలే. ఆడపిల్లలకు, చదువుకున్న పిల్లలకు స్కూటీ ఇస్తాడు, ఒక్క స్కూటీ ఇయ్యలే రాష్ట్రంలో. ఒక్క మహిళకు 2,500 ఇయ్యలే. నేను అడుగుతున్న కాంగ్రెస్ పార్టీ, ఈయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ధరణిని రద్దు చేస్తా అన్నాడు. చేసిండా? చేసిండా? కానీ ఇంకోటి చేసిండు. ఈడ మన తర్నికల్ ఉంది, తర్నికల్లా 60-70 ఏళ్ల సంది భూములు దున్నుకుంటున్నారు రైతులు. ఆ రైతుల పేర్లు మారుతాక ఆ భూములు పట్టదారు పేరు మీద పెట్టి పాపం పోయిన 5 ఏళ్ళు ధరణిలా బ్లాక్ లిస్ట్ లో పెట్టిర్రు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఆ ధరణిలకెళ్ళి ఆ భూములు తీసేసి మొన్నటికి మొన్న మన పంచుకుల పోతుంటే మెయిన్ రోడ్ల 50 ఎకరాల భూమి రాత్రో రాత్రో దాన్ని రిజిస్టర్ చేసిర్రు. మేమందరం రైతులు అందరం కలిసి ఈ ఎంఆర్ఓ ఆఫీస్ పోయినాం. ఏం సార్, నిన్నటి దాకా డిలీటెడ్ లిస్ట్ లో ఉండే, ఎందుకు మీరు రిజిస్టర్ చేసిర్రు అంటే నాకు తెలిస్తే కదా సార్, వాళ్ళు ఏంటో కూర్చున్నారు, మీదికెళ్ళి ఫోన్ వచ్చింది, నేను ఏలు పెట్టంటే ఏలు పెట్టినా సార్, అంతే నాకు ఏం తెలియదు అన్నాడు. 50 ఎకరాల భూమి, ఒక్క ఎకరా 50 నుంచి 70 లక్షల లెక్కల, 5 5 25 కోట్లు వచ్చినాయి. ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు దాన్ని అమ్ముకొని కోట్లు గడిస్తున్నారు. అదే కాదు, ఇంకా 150 ఎకరాల భూమి పేద రైతులకు 1 ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు భూమి ఉన్నది. ఆ భూమిని కూడా కింద మీద చేయనీకే చూస్తున్నారు. మనం ధరణి తీసేస్తున్నావు, ఎందుకు తీసేయలేదు, రైతులకు ఎందుకు న్యాయం చేయలేదు? ఇదే కాదు, ఈ మాదారం ఉంది దాని పక్కల, పాపం ఆయన అమెరికాలో ఉంటాడు. ఎవరు ఆ భూమి ఆయన 50 ఎకరాలు ఆయన అమెరికాలో ఉండదు చూసిర్రు. ఇట్లకెళ్ళి చూస్తే ఫోటోలు కూడా కనపడతాయి మీకు ఫ్లెక్సీలల్లా. ఆ 50 ఎకరాల భూమి వాడు అమెరికాలో ఉన్నాడు. వీళ్ళు ఆ కలెక్టర్ని పట్టుకున్నారు, వీళ్ళే ఆ భూమి వాడు అని చెప్పిర్రు, పోయిర్రు 50 ఎకరాలు రిజిస్టర్ చేసి.
వాడు అమెరికాలో ఉండోడికి ఎవడో చెప్పిండు, ఎవరో నీ భూమి పీకింది రాయడం సాఫ్ చేస్తుర్రా అని. వాడు అమెరికాకి వెళ్ళి అక్కడున్న రాయబారికి ఉత్తరం రాసిండు, సార్ నేను ఈడున్న నా భూమి ఎవడో రిజిస్టర్ చేసుకున్నాను తెలంగాణలో. అరే ఇది మాయల ప్రభుత్వం ఉంది రో నాయన అని ఆ రాయబారి ఇక్కడ రాయబారికి రాసిండు. ఆ నరేంద్ర మోడీకి ఆ ఉత్తరం పోయింది. ఆ ఉత్తరంకి వెళ్ళి ఇక్కడికి వచ్చింది హైదరాబాద్. ఈ జంబాయి జట్ట ఓడు ఎల్దాండలు ఉంటాడు, ఓ ఇద్దరు ఎల్దాండోళ్ళు, ఓడు ఇటకెళ్ళి అటకెళ్ళి జమయ్యరు, వీళ్ళందరూ తీసుకుపోయి నిన్న మొన్న జైలు వేసిర్రు. నేను అడుగుతున్నా, 50 ఎకరాల భూమి అది వాంపటకు చేసింది. ఎలా ఇక్కడ కుప్పగండ్లు ఉంది, 1600 ఎకరాల భూమి పట్టా కాదే, దాని మీద మన నాయకుడి కన్ను పడ్డది, ఇప్పటికో 30 ఎకరాలు అయిపోయింది. ఇదే కాదు, తుపాకులు చేతబట్టి ప్రాణాలు అర్పించి 6 మంది అజిలాపురంలో హతమైపోయిర్రు, చచ్చిపోయిర్రు. పేదల భూములు కావాలని కుందారం భూముల మీద యుద్ధం చేసిర్రు వాళ్ళు. పాపం కీర్తి శేషులు కిష్టారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, సుధారాణి కలెక్టర్ ఉన్నప్పుడు ఆ పేదలకు ఆ భూములన్నీ కూడా పట్టాలు ఇచ్చిర్రు. కానీ ఇలా భూములన్నీ 60 ఎకరాల భూమి నక్సలైట్ల ఉద్యమం, కిష్టారెడ్డి శ్రమ ఇలా గాల్లో కలిపేసి ఆ భూముల రైతులను బెదిరించి 60-70 ఎకరాలు గుంజుకున్నారు. ఇంకా అక్కడ 700 ఎకరాలు ఉంది, దాని మీద కన్నేసిర్రు. ఇదే కాదు, నేను అడుగుతున్నా, ఈ 4 విషయాల మీద మీరు డిబేట్ పెట్టడానికి సిద్ధంగా ఉంటే చెప్పుర్రి. ఆర్కపల్లిల దేవాలయ భూమి 30 ఎకరాలు దాన్ని ఖతం చేసిర్రు. ఇదే కాదు, చెప్పుకుంటా పోతే 500 ఎకరాలు కల్వకుర్తిలో మాయమైపోయింది. 500 ఎకరాలు. దీనికి జవాబు చెప్పాలి ముఖ్యమంత్రి గారు. నువ్వు ధరణి తీసేస్తానని ఒక్క సంవత్సరం ఆపి ఇలా ఇట్లాంటి లుచ్చా పనులు చేస్తున్నారు. వాళ్లకు పదవుల మీద పదవులు, పదవుల మీద పదవులు ఇచ్చి మీ అందరినీ కోరుతున్నా, ఈ విషయాలు ప్రజలకు చెప్పనికనే ఇక్కడ మనం ఈరోజు ర్యాలీ పెట్టినాం. నిన్ననే మన నడ్డా గారు హైదరాబాద్ లో పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టిండు. మళ్ళా మాకు ఇప్పుడు అచ్చంపేటలో మీటింగ్ ఉంది. దయచేసి మీరు అందరూ కూడా ఏమనుకోవద్దు, రఘుపతిపేటలో మన కార్యకర్త బీజేపీలో ఉన్నాడని ఒక బీజేపీ కార్యకర్తని సంవత్సరం నుంచి ఇల్లు కట్టనిస్తలేరు. ఒక్క సంవత్సరం నుంచి సీకులు సిమెంట్ తెచ్చుకొని సంవత్సరం ఆయే పంచకులలో ఒక లీడర్ ఉంటాడు, వాడు కాసిం రజ్వీ అనుకుంటున్నాడు. ఆ లీడర్ ఇవాళ ఈ అధికారులకు చెప్పి ఒక పేద రైతు మన కార్యకర్త ఇల్లు కట్టుకుంటే సంవత్సరం అయింది ఆపబట్టి. నేను చెప్తున్న అధికారులకు, కలెక్టర్ 10 సార్లు పోయొచ్చిండు, ఎంఆర్ఓ దగ్గరికి 100 సార్లు పోయిండు. అదే రఘుపతిపేటలో వందల మంది ఇల్లు కట్టుకుంటున్నారు, ఎవరు దాపుతలేరు. తన సొంత పట్టా భూమిలా ఇల్లు కట్టుకుంటే అక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుడు చెప్తాడట, అరే బీజేపీలో ఉన్నాడు కాబట్టి వీని ఇల్లు కట్టియొద్దు. అరే అధికారులు మర్యాదగా చెప్తున్నాం మేం, న్యాయబద్ధంగా చెప్తున్నాం మేం, ఒక పేద రైతు ఇల్లు మీద నీ ప్రతాపంగా చూపించేది నీకు దమ్ముంటే మాలాంటి నాయకుల మీద కార్యకర్తల మీద చూపి. రేపో మాపో ఆ కార్యక్రమం కూడా పెట్టదలుచుకున్నాం. ఇక్కడనే మర్యాదగా చెప్తున్నాం అధికారులు, నిన్న మొన్న దాకా 10 ఏళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, ఇలా వాళ్ళు పత్త లేకుండా పోయి ఇట్లకెళ్ళి కూడా ఓడు కనపడతలేడు. వీళ్ళు కూడా 10 ఏళ్ళు కనపడలే ఇట్లకెళ్ళి. ఏదో ఈ 6 హామీల అబద్ధాలు చెప్పి 66 మోసాలు చేసి ఏదో రేవంత్ రెడ్డి ముఖం చూసి ఈ కల్వకుర్తిలో కాంగ్రెస్ గెలిచింది, లేకపోతే గెలిచినా 2000 అటు ఇటు అయితే ఉంటాడా ఈ ఎమ్మెల్యే? మన కర్మ బాగలేక ప్రతిసారి ఒకడు 5-6 మంది ఎమ్మెల్యే క్యాండిడేట్లు రాజీనామాలు చేసి ఒక్కటై 60-70 కోట్లు ఖర్చు పెడితే ఇంత పూర్తి రిజల్ట్ వచ్చింది మీకు. ఈ కార్యకర్తల కష్టంతో పల్లె పల్లె కమలం జెండా పట్టుకొని తిరిగి ప్రజల్ని చైతన్యం చేస్తే 70,000 ఓట్లు బీజేపీకి వచ్చినాయి. నైతిక విజయం మాది, న్యాయమైన గెలుపు మాది. మీరు పూటకో పార్టీ మార్చి, గంటకో పార్టీ మార్చి, రోజుకో పార్టీ మార్చి ఇలా పబ్బం గడుపుకుంటున్నారు. 40 సంవత్సరాలైంది BJP జెండా ప్రజల గుండెల నిండా నరేంద్ర మోడీ ఎజెండాని ముందర పెట్టుకొని ముందుకు పోతున్నాం. దయచేసి కార్యకర్తలు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలల్లా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అది కాటేస్తుంది, ప్రచారం చేయాలి. BJP స్థానిక ఎన్నికలలో విజయ దుందుభి మోగించాలి. ఆ దిశలో మనందరం కూడా పనిచేద్దాం. రేపు ప్రతి మండలంలో పల్లె పల్లెకు మళ్ళీ మీ ముందరికి రేపు వచ్చే నెల మొత్తం నేను ఏదైతే యాత్ర ద్వారా మీ దగ్గరకు వస్తా, ప్రజల్ని చైతన్యం చేస్తాం. ఇది షాంపిల్ కార్యక్రమంగా మీరందరూ కూడా గుర్తుంచుకోవాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన నియోజకవర్గ ఒక్క విషయం, బంగ్లాదేశ్ల హిందువుల పైన ప్రతిరోజు అకృత్యాలు, దాడులు చంపుతున్నారు. మహిళలను చూడకుండా, ఆడవాళ్ళని చూడకుండా, పిల్లలని చూడకుండా ఇస్కాన్ టెంపుల్ మీద దాడులు చేసి చంపేస్తున్నారు. మనందరం కూడా ఒక్కసారి వాళ్లకు సంఘీభావంగా భారత్ మాతాకి, భారత్ మాతాకి. బంగ్లాదేశ్ లో హిందువులకు మద్దతుగా మనందరం కూడా సంఘీభావం తెలుపుతూ వాళ్ళ మీద దాడులు ఆపాలని, మన తెలంగాణలో భారతదేశంలో మత మార్పిళ్ళు ఆపాలని, గోహత్యలు ఆపాలని మనందరం కూడా ఒక్కసారి ప్రతినబూని శపథం తీసుకొని వాళ్ళకు సంఘీభావం తెలుపుదాం. భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
వందన సమర్పణ పట్టణ.